ఇది ఫైర్ డిజైన్, కలంకారీ కొంగు, కలంకారీ బ్లౌజ్.
లగన్షా అంటేనే స్పెషల్ కదా, ఎంత బాగా ఇచ్చారు.
కొత్తగా ఇప్పుడు చూడండి, వేడి వేడి పొకడు ఇప్పుడు వచ్చింది.
ఓకే.
మైకా ప్రింట్ ఈ ఫ్యాబ్రిక్ పైన. శాంపిల్ కి ఒక మోడల్ చూపిస్తున్నా, ఇలాంటి ప్యాటర్న్స్ నా దగ్గర ఉంటాయని చెప్పి.
అంతే.
ఇది కూడా మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. క్రంచీ క్రషింగ్ ఫ్యాబ్రిక్ లో ఈ రోజు కొత్త కలర్ చార్ట్ ఇస్తా మీకు. ఇది స్పెషల్ గా కొత్తగా వచ్చిందండి. అందులో కూడా నేను ఈసారి మీకు ఫస్ట్ జెకాట్ బార్డర్ ఇస్తున్నా.
ఓకే.
శారీ డిజైన్ క్వాలిటీ మొత్తం హెచ్ఓలో మీనా ఐటమ్ అండి ఇది. కలర్స్ కూడా చాలా మంచి స్పెషల్ కలర్స్ ఉన్నాయి ఇందులోని, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
అవును.
టోటల్ గా weaving design, quality heavy, model కూడా హెవీ, చాలా బాగుంటుందండి. సూపర్ లో సూపర్ క్వాలిటీ. మొత్తం మీకు టూ సెట్స్ కూడా ఓపెన్ బార్డర్ వస్తుందండి.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు నేనైతే వచ్చేసాను న్యూ లగన్షా వేర్ హౌస్ దగ్గరికి. ఏం చెప్పాలండి, ప్రతి వీడియోలో చెప్తుంటాం, కాకపోతే ఈ రోజు కొత్తగా చెప్పాలంటే మాత్రం న్యూ కలెక్షన్స్ ఫుల్ స్టాక్ వచ్చేసింది.
<laughs>
మేము రావాలంటే కూడా లోపలికి చాలా కష్టపడి వచ్చేసాము, ఎందుకంటే కస్టమర్స్ సార్ ఫుల్ క్రౌడ్ ఉంది, అసలు చాలా ఫుల్ క్రౌడ్ ఉంది.
Full full crowd.
ఇంతమంది ఎందుకు వస్తున్నారు అంటే సార్ వాళ్ళు ఇచ్చే రేట్లు, క్వాలిటీ, డిజైన్స్ అండి. చాలా మంది కామెంట్స్ పెడుతుంటారు, మేము అక్కడికి వచ్చిన తర్వాత అవి ఉండవు ఉండవు ఉండవు, ఉండకపోతే మళ్ళా కస్టమర్లు అంత క్రౌడ్ ఎందుకు వస్తారు రిపీటెడ్గా. ఏదైనా ట్రస్టెడే ఉంటుందండి, ఇచ్చేదే చెప్తారు, చెప్పిందే ఇస్తారు లగన్షా శారీస్లో. Okay sir.
Okay madam, ఇంకా lagansha sarees ఇప్పుడు రాఖీ మహా ఆఫర్ నడుస్తుంది కదండి, సేల్.
అవును.
ఈ సేల్లో మాత్రం ఈరోజు కూడా చాలా స్పెషల్ వెరైటీస్ చూపిస్తా. బల్క్గా స్టాక్ కూడా డైలీ ఇంత క్వాంటిటీ స్టాక్, ఇన్ని వెరైటీస్, ఇన్ని కొత్త కొత్త రకాలు ఎలా వస్తాయి చెప్పండి. మా అక్క చెల్లెలు ఇన్ని మంది వస్తున్నారు, ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారని ఇన్ని రకాలు తెస్తున్నాం, ఇస్తున్నాం ఛాలెంజింగ్ ప్రైస్లోని.
ఓకే.
ఈ రోజు కూడా అలాంటి రకాలే చూపిస్తానండి. ఒకసారి మా వేర్ హౌస్కి రావడానికి address Madina circle, Afzalgunj Nayapul cross అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుందండి. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్ ఉందండి. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new lagansha sarees ware house అండి.
ఎఫ్ఆర్.
ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్క కాల్ కూడా మిస్ చేయకుండా అన్ని బుక్ చేస్తున్నాం, అంత ఫాస్ట్గా చేస్తున్నాం ఆన్లైన్ బుకింగ్ కూడా.
ఓకే.
అలా అనుకొని విజిట్ చేయడం మర్చిపోవద్దు. విజిట్ చేస్తే చాలా వెరైటీస్, చాలా రకాలు చూసుకొని తీసుకోవచ్చండి. మేడం ఫస్ట్ ఐటమ్ స్టార్ట్ చేద్దాం మనం.
ఓకే.
ఆరెంజ్ స్పెషల్, ఆరెంజ్లో ఈ పింక్,
ఆరెంజ్లో ఇప్పటి వరకు బాందీ డిజైన్ అయితే చూసాము, కానీ ఇది కొత్త డిజైన్ తీసుకొచ్చారు.
ఇది కొత్త డిజైన్ వచ్చింది.
లగన్షా అంటేనే స్పెషల్ కదా.
ఇది ఫైర్ డిజైన్, ఫైర్ అగ్గి డిజైన్, ఇది అగ్గి, చాలా బాగుంటుంది డిజైన్.
ఓకే. పళ్ళు కూడా చాలా మంచిగా ఇచ్చారండి, చూడండి ఎంత బాగా ఇచ్చారు.
చూడండి, కలంకారీ కొంగు, కలంకారీ బ్లౌజ్, ఫ్లవర్ డిజైన్ కొంగు, ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. ఆహా, బ్లౌజ్ కూడా మార్చేశారు సార్, చాలా బాగా ఇచ్చారు.
కొంగులాగే బ్లౌజ్. ఇంక ఇది సింగిల్ యూనిఫామ్ అండి.
ఓకే.
మీకు బండల్లో 10 పీసెస్ ఉంటాయి, లేకపోతే ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ మీరు తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ఓకే. మరి cost sir?
Only 289 rupees.
289లో ఇచ్చేస్తున్నారు. బందీ లాంటి కాకుండా న్యూ డిజైన్ అయితే ఈరోజు వీడియోలో.
డిజైన్, new design ఇచ్చోండి స్పెషల్.
ఓకే.
ఇది ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు నాన్ స్టాప్గా నడుస్తుంది. దీనిపైన మేడము మనం ఇప్పుడు ఏం చేయించామంటే కొత్తగా ఇప్పుడు చూడండి, వేడివేడి పొకడు ఇప్పుడే వచ్చింది.
<laughs> ఓకే.
కొత్తగా మైకా ప్రింట్ ఈ ఫ్యాబ్రిక్ పైన Plus కొంగుకి టజల్స్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో.
Okay sir. కాంట్రాస్ట్లో ఇచ్చేసారు tassels.
ఓకేనండి. తర్వాత ఇందులో మనం ఇప్పుడు రన్నింగ్గా ఫ్యాన్సీ డిజైనర్ శారీస్లో నడుస్తున్న కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, ఈ Blouse ఇస్తున్నాం.
Okay.
అంటే ఈ బ్లౌజ్ చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మనం చాలా తక్కువ రేంజ్లో ఫ్యాన్సీ క్వాలిటీకి ఈ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాం అండి, ఫ్యాన్సీ ఐటమ్కి.
Okay sir.
అయితే ఇందులో వర్క్ బ్లౌజులు అలా కూడా వస్తాయి, కానీ వర్క్ బ్లౌజ్ మా అక్క చెల్లెలు ఇష్టపడట్లేదు. ఇప్పుడు ఇలాగా ట్రెండింగ్ కలెక్షన్లో ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. చూడండి, ఇలా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చిన్న క్యాటలాగ్ బుక్ కూడా వస్తుందండి. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 329 rupees, 329.
Okay. Only 329లో బెనారస్లో వచ్చే డిజైన్ ఇచ్చేసారు. So next box item sir.
Box catalogue కాంబోలో madam నా దగ్గర రకాలైతే చాలా ఉన్నాయండి బాక్స్ క్యాటలాగ్లోని.
Okay.
కాకపోతే ఇందులో ఇంకొక మాట చెప్తా మీకు, నేను చూపించే ఒకటే వెరైటీ, ఇలాంటి నా దగ్గర ఎన్నో వెరైటీస్ ఉన్నాయి క్యాటలాగ్ కాంబో ప్యాకింగ్లోని.
అవును,
మీకు చాలా వెరైటీస్ ఇస్తానండి. ఇందులో అయితే శాంపిల్కి ఒక మోడల్ చూపిస్తున్నా, ఇలాంటి ప్యాటర్న్స్ నా దగ్గర ఉంటాయని చెప్పి.
అంతే.
ఇది కూడా మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
అండ్ ఇది కూడా మొత్తం జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి చక్కగా బ్లౌజ్లో కానీ ఫ్లవర్ డిజైన్.
మొత్తం జరీ లైన్స్,
ఇందులో కలర్ మ్యాచింగ్ అయితే ఇంకా హైలైట్ ఉంది కలర్ మ్యాచింగ్.
అన్ని మంచి ఫ్యాన్సీ డార్క్ కలర్స్, చాలా బాగుంటాయండి colours with catalogue combo box ప్యాకింగ్లో.
ఇంకా
మీకు ఇది madam only to only 340 rupees, 340.
only 340.
నా దగ్గర క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లోని మీకు 235 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్, 235 రూపాయల నుంచి ఇంకా ఎన్నో రకాలు ఎన్నో మోడల్స్ ఉన్నాయండి.
ఓకే సార్.
ఇంకా జిమ్మిచూ కాకుండా ఇది మనం ఇప్పుడు క్రంచీ నడుస్తుంది కదండి, ఈ క్రంచీ ఫ్యాబ్రిక్లోని క్రంచీ క్రషింగ్ ఫ్యాబ్రిక్లో ఈరోజు కొత్త కలర్ చార్ట్ ఇస్తాం మీకు.
అవును, ఇంకా షైన్ అవుతుంది సార్.
ఇది డబల్ షైనింగ్ ఉంటుంది, అంటే క్రంచీలో ఇలా సాఫ్ట్నెస్ ఉంటుంది, ఇది క్రంచీ క్రష్ అనమాట, ఇంకా ఎక్కువ సాఫ్ట్నెస్ ఉంటుంది.
అవును.
ఇది సెల్ఫ్ క్రష్ ఉంటుంది మీకు.
ఓకే. ఓకే.
ఇలాగా కట్ వర్క్ పల్స్ వర్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది మోడల్. ఫుల్గా వస్తుంది లాస్ట్ దాకా మీకు వర్క్. అన్నిటికీ కూడా మంచి డార్క్ కలర్స్లో కొత్త కలర్ చార్ట్ అండి ఇది.
ఓకే.
ఇందులో మీకు దేవదాస్ కలర్ బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్ ఇక్కడ చూసుకోవచ్చండి. బ్లౌజ్లో బార్డర్లో కూడా full work plus colours, colour matching కూడా చూసుకోవచ్చండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇచ్చండి, అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చిన్న సెట్ అండి ఇది, మీకు 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుంది.
ఓకే.
ఇది మాత్రం మీరు మిస్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. స్పెషల్ ఆఫర్ రేటులో ఉంది, ఓన్లీ టు ఓన్లీ ఇది మీకు 450 రూపీస్.
ఈ సారీనా బయట అయితే మీకు 700 ప్లస్ నడుస్తుంది, ఇక్కడ ఓన్లీ 450లో ఇస్తున్నారు.
ఈ సారీ 450 రూపాయల్లో ఫుల్ వర్క్ బ్లౌజ్. ఈ ఐటమ్ మాత్రం నేను మా అక్క చెల్లెలకి స్పెషల్గా చెప్తున్నాను, ఎంత తొందరగా అవుతే అంత తొందరగా తీసుకోండి. మళ్ళీ ఇది స్టాక్ అయిపోయింది అయితే నా దగ్గర క్వాంటిటీ ఉంది స్టాక్ మాత్రం, ఎంత ఎన్ని వేలు కావాలంటే అన్ని ఇస్తాను. కాకపోతే బుకింగ్ ఎక్కువ కారణంగా అయిపోవచ్చు. ఎందుకంటే ఇందులో speciality 2 sides equal border gap, ఇది స్పెషల్, ఇది స్పెషల్గా కొత్తగా వచ్చిందండి.
ఆహా! ఓకే.
అందులో కూడా నేను ఈసారి మీకు ఫస్ట్ జెకాట్ బార్డర్ ఇస్తున్నా. ఇది కూడా గ్యాప్ బార్డర్, ఇదంతా big border jacquard border, back side కూడా same to same jacquard border వస్తుందండి ఇందులోని.
Okay sir.
ఇదే స్పెషాలిటీ ఇందులో. ప్లస్ డిజైన్ చాలా మంచి ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చోండి. ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చాలా న్యూ ట్రెండింగ్గా ఈ రాఖీ స్పెషల్లో బాగా నడుస్తుందండి ఈ మోడల్ మాత్రం.
ఇట్లా వచ్చేస్తుందండి మొత్తం డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇచ్చోండి బ్లౌజ్
ఇందులో కలర్ మ్యాచింగ్స్ అయితే చూడొచ్చు. కలర్
చిన్న సెట్ అండి, 6 colours the matching set, catalogue combo box packing కూడా వస్తుందండి.
Okay.
ఇలాగా చాలా బాగుంటుంది. క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది మీకు ఇలాగా. ఓన్లీ 499 రూపీస్లోనే మీకు జెకార్డ్ బార్డర్ ఇస్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి.
ఆహా!
ఈ ప్రింట్, ఈ డిజైన్, ఈ మోడల్ మాత్రం ఇచ్చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ బనారస్ హెచ్ఓ
HO అంటేనే తెలుసు ఎంత బావుంటది జరీ క్వాలిటీ అనేది.
zari quality plus softness. ఇందులో మనం మేడం ప్యూర్ విస్కోస్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
ఫాస్ట్గా ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది స్టాక్ విస్కోస్లో. ప్లస్ హెచ్ఓలో కూడా చాలా బాగుందండి క్వాలిటీ, ఫ్యాబ్రిక్, మోడల్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అసలు ఎంత బావుంది సార్ చక్కగా. అవును.
బ్యాక్ సైడ్ మీకు బ్లౌజ్ కూడా ఉంది, ఇక్కడ చూసుకోవచ్చండి. ఇలాగ మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అన్నిటికీ కూడాను.
లైట్ కలర్‌లో.
Light colour Sari design quality మొత్తం హెచ్ఓలో మీనా ఐటమ్ అండి ఇది.
Okay.
కలర్స్ కూడా చాలా మంచి స్పెషల్ కలర్స్ ఉన్నాయి ఇందులోని, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఏంటంటే చూడండి, బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ గురించి మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇందులో మీకు ఎన్ని పీసెస్ నచ్చితే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో సెట్ వైజ్ అనేది సెలెక్టెడ్, సెట్ వైజ్ అనేది ఏమీ లేదు.
Selected. అవును. ఓకే.
ఇది ప్రైస్ ఓన్లీ 1080 రూపీస్.
Okay sir.
ఇంకా హెవీ రంగోలీలో మంచి జరీ బోర్డర్లో ఈ కలంకారీ డిజైన్ కూడా సూపర్ హిట్ అండి, చాలా బాగుంటుంది. డిజైన్ క్వాలిటీ వెరైటీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది.
Okay.
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ చూడండి, మొత్తం డిజైన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం లుక్,
చాలా రకాలు ఉన్నాయండి డిజైన్స్ అయితే. మనకి వీడియోలో ఒక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నారు. ఇంకా ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి ఇందులోని. చిన్న సెట్ ఇది, 6 కలర్స్ the matching set వస్తుంది. Price only 330 rupees, 330, 330 రూపాయలు.
Only 330.
నెక్స్ట్ ఐటమ్ ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన ఈ కట్ వర్క్ సిరోస్కి వర్క్ కూడా ఓన్లీ 330 రూపీస్లోనే.
ఇది కూడానా?
ఇది కూడా 330 రూపీస్, చాలా బాగుంటుందండి ఇది కూడా మీకు.
ఆహా! ఓకే.
ఇది చూడండి కట్ వర్క్
బయట అయితే సార్ 400 ప్లస్ ఉంది.
400 ప్లస్ ఉంది. మనం ఫుల్ వర్క్ ఇస్తున్నాం, అందులో కూడా లాస్ట్ దాకా ఫుల్గా సిరోస్కి కట్ వర్క్ వస్తుందండి.
ఓకే.
చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది మోడల్. ప్లస్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగే ఫుల్గా వర్క్ వస్తుంది చూడండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, చిన్న సెట్ అండి ఇది కూడా 6 కలర్స్ the matching set ఉంటుంది. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 330 రూపీస్, 330 రూపాయలు.
ఓకే. 330 రూపీస్ అండి కేవలం అయితే. Okay sir.
Next ఈ ప్యాటర్న్ డిజైన్ డోలా లోని జరీ బార్డర్లో మధ్యలో వచ్చే జరీ లైన్స్ ప్లస్ మంచి Kalamkari flower print design quality చాలా బాగుంటుందండి ఇది. స్టార్టింగ్లో ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ ఉందండి. ఇది ఇలాగా మీకు కొంగు వస్తుంది చూడండి,
ఓకే. శారీ మొత్తం మీకు వీవింగ్ లైన్స్‌తో పాటు మంచి డిజైన్ కూడా ఇచ్చేసారు.
వీవింగ్లో డిజైన్.
అండ్ బ్లౌజ్ కూడా ఆల్రెడీ చూపించేశారు కదా ఫస్ట్.
ఫ్యాబ్రిక్ మధ్యలో వచ్చేది జరీ, మధ్యలో వచ్చే జరీ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా మీకు 500 ప్లస్లో ఉన్నాయండి రేట్స్ అన్ని మార్కెట్లో కూడా.
అవును.
కాకపోతే నేను ఇస్తాను మీకు స్పెషల్ ఆఫర్ రేటులోని. బార్డర్ కలర్స్ చూడండి, ఈజీగా కలర్ చార్ట్ అర్థం అవుతుంది మీకు. చాలా బాగుంటాయండి కలర్స్, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి.
ఓకే సార్. మరి ప్రైస్ చెప్పేసేయండి సార్.
325 రూపీస్, 325 రూపాయలు.
325? ఆహా!
<laughs> నెక్స్ట్ వెరైటీ జెకాట్ బార్డర్ జరీ బుట్ట లో మనం కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తామండి.
ఓకే.
సింపుల్గా కొంగుకి టజల్స్ ఉంటాయి. శారీ డిజైన్ మోడల్ మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
మొత్తం బుటీస్ వస్తాయండి. చివరి వరకు కూడా వచ్చేస్తాయి బుటీస్.
మొత్తం మొత్తం నిండుగా వస్తాయి, చాలా బాగుంటుంది. కలర్ వైజ్గా లుక్ వైజ్గా మీకు ఫ్యాన్సీ కాన్సెప్ట్. ఇంకా క్రేప్ జార్జెట్ బ్లౌజ్ బూటీ ప్లస్ ఇందులో వచ్చే కలర్ చార్ట్, కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
ఓకే.
ఫ్యాన్సీ కలర్స్ అండి అన్నీ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ చూడండి.
Okay sir.
చిన్న సెట్ అండి, కొత్త కలర్స్ వచ్చాయి ఇందులోని 6 కలర్స్ ఇవి కూడా. పింక్కి గ్రీన్ చూసారా, కొత్త కలర్ చార్ట్ వచ్చింది. పింక్లో గ్రీన్, మీకు
అవును, ఇట్లా న్యూ కలర్ మ్యాచింగ్ ఇచ్చేసి.
గ్రీన్లో ఎల్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది.
అవును,
ఇది price only 450 rupees, 450.
only 450. Okay.
Next box catalogue కాంబోలోని ఈ డిజైనర్ ఈ జరీ లైన్స్ వస్తుందండి ఫ్యాబ్రిక్లో, జరీ బార్డర్ కూడా చూడండి, మొత్తం జరీ వీవింగ్, ఇది వీవింగ్ లైన్స్ అండి.
మొత్తం జరీ వీవింగా? ఓకే.
వీవింగ్ లైన్స్ వచ్చి
ఏదో మనకి ఏంటంటే సార్, ఏదో ఫోటో డిఫరెంట్గా చూస్తుంటాం చూస్తండి.
డిఫరెంట్, అంటే డిజిటల్ ప్రింట్.
అవును, ఏదో ఆర్ట్ వేసినట్టుంది.
మీకు ఇది వచ్చే ప్రింట్ ఆర్ట్ వేసినట్లుగా ఉంది, డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా.
అవును.
చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఇచ్చేసారు.
చూడండి కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఇలాగే బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో చిన్న సెట్ అండి, విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది కూడా ఓన్లీ 410 మేడం, 410 రూపాయలు.
410 అంతే.
చెప్పాను కదండి క్యాట్లాగ్స్లోని మా అక్క చెల్లెలకి వాంటింగ్ రేట్స్ ఏంటంటే 300 నుంచి 400 లోపు మంచి మంచి రకాలు కావాలి. అన్నీ కూడా మా దగ్గర వేర్ హౌస్లో రెడీగా ఉన్నాయి, క్వాంటిటీ టు క్వాంటిటీ ఉన్నాయన్నమాట. ఎంత కావాలంటే చెప్పండి అంత స్టాక్ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ఇంకోటి నెక్స్ట్ ఇంకొక మాట ఏంటంటే ఈ సీజన్లోని మీకు సీజనే అని కాదు, 365 డేస్ కూడా ఫుల్ సప్లై అనేది మేము చేస్తాం.
అవును,
మీకు సీజన్లో చాలామంది ఏం చేస్తారంటే స్టాక్ తక్కువగా ఉంటే రేట్లు పెంచేస్తారు, స్టాకే తక్కువ ఉంది డిమాండ్ ఎక్కువ ఉందని చెప్పి రేట్లు పెంచేస్తారు. నా దగ్గర అలా కాదు, స్టాక్ నేను అడ్వాన్స్లో పెడతాను, రేట్ కూడా మీకు తక్కువ ఇస్తానండి.
తక్కువ ఇస్తారు.
ఇందులో చూడండి, ఇది మొత్తం జరీ లైన్స్, జరీ వీవింగ్ అండి, జకాట్ బార్డర్ ఉన్న కొంగులో కూడా టజల్స్ అండి. మొత్తం Sari look special.
okay. special colour అండి.
ఇది కూడా ఆరెంజ్ స్పెషల్ అండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా మంచి క్రేప్ జార్జెట్ బ్లౌజ్ ఇస్తున్నా అండి, జరీ బుట్టిది, జరీ సీక్వెన్స్ లైన్స్.
ఓకే,
ఇది ఇంకా స్పెషల్ ఆరెంజ్ కలర్లో మీకు బండల్ అయితే 10 పీస్ 8 పీస్ ఉంటుంది. ఇందులో మీకు ఇంకా ఎన్ని పీసెస్ కావాలంటే మీరు అన్ని పీసెస్ తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి.
తీసుకోవచ్చండి అట్లా క్వాంటిటీ బేస్గా.
ఇది కూడా జేకార్డ్ బార్డర్ కూడా అందరూ కూడా మీకు 550 నుంచి 600 రేంజ్ ఉందండి. నా దగ్గర ప్రైస్ ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలు.
అవును. ఓకే సార్.
ఇంకా తర్వాత మీకు మంచి ప్యూర్ సిల్క్ అండి, టూ సైడ్స్ కూడా zari border, silver zari border, silver zari border చూడండి.
okay.
ఇది ఇలాగా మీకు జరీ లైన్స్ కొంగు వస్తుందండి. మొత్తం శారీ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అసలు ఎంత సాఫ్ట్ ఉందో సార్ శారీ పట్టుకుంటే.
సీ గ్రీన్ కలర్లో ఇందులోని మీకు మ్యాచింగ్ అనేది ఇక్కడ కలంకారీ బూటా ఉంది కదండి, దాని బ్యాక్గ్రౌండ్ మ్యాచింగ్లో వస్తుంది.
ఓకే.
ఇందులో బ్లౌజ్లో కూడా ఇలాగా హ్యాండ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. చిన్న సెట్ అండి, మీకు only 5 colours the matching set, price కూడా ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ డిజైన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, super trending quality, super design కూడా. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా వస్తుంది, కలంకారీ డిజైన్ కూడా కొంగులో చూడండి కలంకారీ డిజైన్ వస్తుంది. ప్లస్ ఇందులో టూ సైడ్స్ కూడా పైపింగ్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది పైపింగ్ బార్డర్ కూడా. ఇది చూడండి శారీ లుక్ డిజైన్ క్వాలిటీ అయితే బాబా అదిరిపోయింది. బ్లౌజ్ కూడా సూపర్, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులోని కలర్ మ్యాచింగ్ చూపిస్తా.
ఇచ్చోండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి.
Okay
మొత్తం ఇందులో చిన్న సెట్ ఇచ్చోండి, కలర్ పైన కలర్ పెట్టేసాను ఇక్కడ మీకు. చిన్న set, 6 colours the matching set అండి. సూపర్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 530 రూపీస్, 530 రూపాయలు.
okay sir.
ఇంకా నెక్స్ట్ వెరైటీ మీకు ఇది కొంచెం డిఫరెంట్ అండ్ న్యూ కాన్సెప్ట్లో new design, new model, new variety అండి. పట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇది మీకు 2D మ్యాచింగ్లో ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా బ్రాసో అండి. చాలా బాగుంటుంది చూడండి. లుక్ అనేది రిచ్ పళ్ళు ఇచ్చోండి, ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. టోటల్గా weaving design, quality heavy, model కూడా హెవీ, చాలా బాగుంటుందండి. సూపర్లో సూపర్ క్వాలిటీ. ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, ఇలాగా క్రేప్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇలాగా border colour matching the blouse. Plus ఇందులో వచ్చే కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇందులో టోటల్గా మీకు కొన్ని 5 కలర్స్, 6 కలర్స్ the matching set ఉంటుందండి. చాలా బాగుంది. ఇప్పుడు పార్సల్ ఓపెన్ చేశాను, నాకు ఏ సెట్ దొరికిందో అది తెచ్చి చూపించేస్తున్నాను. 6 పీసెస్ కూడా ఉంటాయి ఇందులోని. చాలా బాగుంటుంది క్వాలిటీ. చూడండి, ఇంకొక కలర్ కూడా ఇది చాలా బాగుంది, డార్క్ కలర్ అండి. ఇంకా 6 కలర్స్ అండి. ఇది మీకు price pure quality, pure brasso, only 760 rupees, 760 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు ప్యూర్ మంచి బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇందులో ఈరోజు స్పెషల్ ఆరెంజ్ కలర్ చూపిస్తున్నా. కలర్ మ్యాచింగ్ ఉందండి ఇందులో అయితేనే. మీకు స్టార్టింగ్లో మంచి బ్రాకెట్ బ్లౌజ్ ఉంది, తర్వాత రిచ్ పళ్ళు ఉంది. మొత్తం శారీలో ఉన్న లుక్ చూడండి. ఇలా బనారస్ కాన్సెప్ట్లో కూడా మేడం రకాలు అయితే చాలా ఉన్నాయండి నా దగ్గర. కాకపోతే ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయన్నమాట.
Okay
నేను ఇది ఒకటే ఐటమ్ కాకుండా ఇక్కడ చూసుకోవచ్చండి, ఇవన్నీ కూడా బాక్స్లోని మీకు చాలా రకాలు ఉన్నాయి బనారస్ కాన్సెప్ట్లో. అన్ని రకాలు నేను ఒకసారి ఒకటి వీడియోలో చూపించలేను. ఇచ్చోండి, వెరైటీ చాలా బాగుంటుంది. ఇందులో కూడా అలాగే మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 825 రూపీస్, 825 రూపాయల్లోనే.
okay sir.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చింది కొత్తలో కొత్త వేడి వేడి పకోడీ ఐటమ్ అండి. ఇది చాలా కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్ వచ్చిందండి ఇందులోని. ఇచ్చోండి, ఇది ఇలాగ రిచ్ పళ్ళులో కట్ వర్క్ అండి. ఇచ్చోండి, మొత్తం మీకు 2 సెట్స్ కూడా ఓపెన్ బార్డర్ వస్తుందండి. స్టార్టింగ్లో ఇందులో నేను డిఫరెంట్ డిజైన్స్ ప్లెయిన్లో ఇచ్చాను అనమాట. అది plain అయితే సింపుల్గా అనిపిస్తుందని నేను దీనికి మీకు కట్ వర్క్ బార్డర్ కూడా చేయించాను.
Okay
ఇందులో నేను మీకు బ్లౌజ్ కూడా ఇస్తానండి. ఇది చూడండి, మొత్తం బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ ఇస్తాను. ఒకసారి వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఒకసారి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఏ వెరైటీస్లో అయినా 1000 ఆఫ్ శారీస్ కావాలి, ఒక 500 శారీస్ లేదా 200 శారీస్ లేదా సింగిల్ కలర్స్ కావాలి, అలా కూడా మీరు నాకు ఆర్డర్ ఇవ్వచ్చు. చూడండి, బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో. ఇందులో వచ్చే వర్క్, డిజైన్, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇచ్చోండి, మొత్తం ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇచ్చోండి, ఫస్ట్లో మీకు పాలపిట్ట రంగు చూపించాను, తర్వాత మీకు వైలెట్ కలర్, తర్వాత మంచి ఎల్లో కలర్. వైలెట్లో ఇది డార్క్ అండ్ లైట్ రెండు ఉంటాయండి. తర్వాత మీకు మంచి బాటిల్ గ్రీన్ ఉందండి. తర్వాత pink and yellow, pink colour కూడా చాలా బాగుంది. ప్రైస్ చూస్తే ఓన్లీ టు ఓన్లీ 860 రూపీస్, 860 రూపాయలు. ఇంకా మా అక్క చెల్లెల గురించి ఇక్కడ ఈ చీరల సముద్రంలో రకాలు, మోడల్స్, వెరైటీస్ ఇదంతా చూసారు కదండి.
గణేష్ గారు, ఇదంతా మీరు స్టాక్ మొన్న వచ్చినప్పుడు ఇంత స్టాక్ లేదు, అయిపోయింది. మళ్ళీ ఈ రోజు వచ్చింది చూడండి స్టాక్, ఇంత స్టాక్ చూసారా? ఇది ఇప్పుడు ఈ స్టాక్ మళ్ళా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తే ఈ స్టాక్ అంతా ఉండదు, మళ్ళీ వేరే రకాలు వచ్చేస్తాయి, వేరే మోడల్స్ వచ్చేస్తాయి. అలాగా ఎగిరిపోతూ ఉంటాయి, ఇక్కడైతే మాయమైపోతూ ఉంటాయి, అలా వస్తూ ఉంటుంది స్టాక్ కూడా అలా వెళ్తూ ఉంటుందండి. ఇంకా ఇలాంటి రకాలు, ఇలాంటి మోడల్స్ మా కచ్చెల్లెలు తొందరగా తీసుకోవాలి, మీ బిజినెస్ బాగా సక్సెస్ చేసుకోవాలి, మీ బిజినెస్లో బాగా మీరు ప్రాఫిట్ సంపాదించాలంటే మరి వెంటనే విజిట్ చేయండి new lagansha sarees వేర్ హౌస్కి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.